హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇక ఇవాళ వీడియో ఏంటనేది మీకు ఆల్రెడీ తమ్మునేలు చూస్తేనే అర్థమైపోయి ఉంటుందండి. ఈరోజు ఇంకో మంచి వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. మనకైతే ఇప్పుడు న్యూ ఇయర్ సంక్రాంతి అయితే దగ్గరికి వస్తుంది కదా. మనకు మెయిన్గా సంక్రాంతి అంటేనే ముగ్గులు గొబ్బెమ్మలు అవన్నీ వేస్తూ ఉంటాము. కానీ ముగ్గులు అనేది మన ఇంటి ముందే కాకుండా చాలామంది అయితే ఈ సంక్రాంతికి ముగ్గుల పోటీల్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు కదా. చాలామందికి అలవాటు ఉండే ఉంటుంది. అలా ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసే వాళ్ళకి మనం ముగ్గు వేయడం ఎంత ఇంపార్టెంటో దానికి కలర్స్ దిద్దడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ముగ్గు కంటే కానీ మెయిన్ మన కలర్స్ దిద్దడంలోనే మనకు ఆ ముగ్గు అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందనేది ఆ కలర్స్ మీద డిపెండ్ అయ్యితే ఉంటుంది. ఆ కలర్స్ చాలా రకాలుగా అయితే మిక్స్ చేస్తూ ఉంటారు. చాలామంది రవ్వలు మిక్స్ చేస్తుంటారు, లేదంటే ఇసుకలో మిక్స్ చేస్తూ ఉంటారు. అలా చాలామంది చాలా రకాలుగా మిక్స్ చేస్తుంటారు. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు దేంతో మిక్స్ చేసుకుంటే మనకు ముగ్గు అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎలాంటి కలర్స్ ఎలా మిక్స్ చేసుకోవాలి, ఎలా మిక్స్ చేసుకుంటే మనకి ఆ ముగ్గుకు మంచి లుక్ అనేది వస్తుంది అనేది ఈరోజు ఈ వీడియోలో నేనైతే మీకు షేర్ చేస్తానండి. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు రాళ్ల ఉప్పుతో మీ కలర్స్ని ఎలా మిక్స్ చేయాలనేది షేర్ చేస్తానండి. ఎందుకంటే ఈ రాళ్ల ఉప్పునే ఎందుకు మిక్స్ చేయాలంటే చాలామంది అయితే రవ్వలు మిక్స్ చేస్తుంటే చెప్పాను కదా, ఇసుకలో ఇంకా అట్లా చాలా రకాలుగా అయితే ముగ్గు పిండిలు ఇట్లా మిక్స్ చేస్తూ ఉంటారు కదా. మనం మెయిన్గా ముగ్గుల పోటీల్లో ముగ్గులు వచ్చేసి ఇండోర్లో కాకుండా అవుట్డోర్లో ఎక్కువ వేస్తూ ఉంటారు కదా. ఈ రాళ్ల ఉప్పులో కలర్స్ వేసుకొని మిక్స్ చేసుకొని మనం ముగ్గులు పార్టిసిపేట్ చేయడం వల్ల మనం అవుట్డోర్లో ముగ్గు వేస్తాం కాబట్టి ఈ ఉప్పు అనేది మనకు షైనింగ్ అయితే వస్తుంది, చాలా మంచి షైనింగ్ అయితే వస్తుంది అవుట్డోర్లో కనుక ముగ్గుల పోటీల్లో కనుక మనం కనుక పార్టిసిపేట్ చేసినట్లయితే. అందుకని చెప్పేసి నేను ఈ రాళ్ల ఉప్పును అనేది ఇందులో అయితే కలిపి అయితే మీకు చూపిస్తున్నానండి. అప్పుడు మీరు వేసేటటువంటి ముగ్గుకి మంచి లుక్ అవుట్పుట్ అనేది, ఫైనల్ అవుట్పుట్ అనేది చాలా నీట్గా అయితే వస్తుంది. ఇంకా ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఇలా కనుక చేసినట్లయితే మీకు ఫస్ట్ ప్రైజ్ రావడం అయితే కన్ఫామ్ అండి. నేనైతే అలా ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ నుంచి అయితే మానేశాను, కానీ వెళ్ళడం అంటే ఇంకా మనకి కుదరట్లేదు, వెళ్ళట్లేదు. కానీ అంతకుముందు ఒక 5 ఇయర్స్ బ్యాక్ అయితే నేనైతే ముగ్గుల పోటీలకు ఎక్కువ అటెండ్ అవుతూ ఉండేవాళ్ళం. మాది ఒంగోలు కదా, అమ్మ వాళ్ళ ఇంటికి సంక్రాంతి కన్నా వెళ్ళినప్పుడైతే ఇంకా వీధులు అట్లా పెడుతూ ఉంటారు, రెగ్యులర్గా వెళ్ళేదాన్ని. నేను వెళ్ళిన ప్రతిసారి ఇట్లానే మిక్స్ చేసుకొని తీసుకెళ్లేదాన్ని అండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఫైనల్ అవుట్పుట్ అయితే చాలా బాగా అయితే వస్తుంది. ఎందుకంటే ఈ సాల్ట్ మనకు చూస్తున్నారు కదా, ఇందులో కలర్స్ మిక్స్ చేయడం వల్ల చాలా షైనింగ్ అయితే ఉంటుంది. అది ఎలా మిక్స్ చేసుకోవాలి ఏంది అనేది నేను ఇప్పుడు మీకు ఒక్కొక్కటిగా అయితే చేసి చూపిస్తాను. నేను ఇక్కడ వచ్చేసి ఫస్ట్ 3 కలర్స్ అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఈ 3 ఉన్నాయి కదా, ఇవైతే ఫుడ్ కలర్స్ అయితే తీసుకున్నాను. ఇంకా చాలామంది అయితే ఫుడ్ కలర్స్ని ఓన్లీ ఫుడ్ కలర్స్తో యూజ్ అంటే మీకు ఏది అవైలబిలిటీ ఉంటే అదైతే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా లేదంటే మనం ఇలా కలర్స్ ఉంటాయి కదా, ఈ కలర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 3 కలర్స్ వచ్చేసి ఫుడ్ కలర్తో ఎలా మిక్స్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక 3 కలర్ రిమైనింగ్ 3 కలర్స్ వచ్చేసి ఈ నార్మల్ కలర్స్ ఉంటాయి కదా, ఈ కలర్స్ ఎలా మిక్స్ చేసుకోవాలో నేను చూపిస్తానండి. మనం ఇలా సపరేట్ ఒక్కొక్క ఈచ్ కలర్ అనేది ఒక్కొక్క కలర్ అనేది ఒక్కొక్క ప్లేట్లో అయితే తీసుకోవాలండి. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఫస్ట్ ఒక ప్లేట్లో అయితే కొంచెం ఇలా ఉప్పు అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఫస్ట్ ఇక్కడ కలర్తో అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ కలర్ వచ్చేసి మనకి ఇక్కడ అప్రాక్సిమేట్గా ఇది ఎంత ఉంది, ఒక 5-6 స్పూన్లు అయితే ఉంటుంది, ఇంకెక్కువే ఉండొచ్చు. దీనికి ఓన్లీ 1 స్పూన్ అయితే సరిపోతుందండి మనకు కలరు చూడండి. ఇంక ఇప్పుడు దీన్ని అయితే మొత్తం అంతా ఇలా మిక్స్ అయ్యేటట్లయితే మిక్స్ చేసేసుకుందాం.
చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి నేను ఎక్కడైతే మెజెండా కలర్ అయితే తీసుకున్నానండి. ఇందులోకి ఎంత మంచిగా అయితే సాల్ట్లో అయితే మిక్స్ అయిందో. ఇంకా దీన్ని అయితే కొద్దిసేపు పెట్టుకున్నా పర్వాలేదు, పెట్టుకోకపోయినా పర్వాలేదు, కొద్దిసేపు ఎండలో పెట్టుకున్నట్లయితే చాలా మంచిగా డ్రై అయిపోతుందండి. ఎండలో పెట్టుకోకపోయినా ఏం పర్వాలేదు, మంచిగానే అయితే ఉంటుంది. ఇంకా దీన్ని చూడండి, మీకు ఎంత షైనింగ్ లాగా కనిపిస్తుంది కదా. ఇది కనుక మనం ముగ్గుల్లో కనుక అవుట్డోర్లో కనుక వేసినట్లయితే చాలా మంచి షైనింగ్ ఉంటుంది. మాకు వేసినటువంటి ముగ్గుకు ఫైనల్ లుక్ అనేది చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. అవుట్పుట్ అనేది చాలా నీట్గా అయితే వస్తుంది, మంచి షైనింగ్తో. చూడండి ఎంత మంచిగా అయితే అయిపోయిందో. ఇంక ఇలానే రిమైనింగ్ కలర్స్ కూడా చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి నేను ఇక్కడ పింక్ తీసుకున్నానండి. చూస్తున్నారు కదా. ఇంకా ఇదైతే మనం ఇప్పుడు ఫస్ట్ ఒక కలర్ అయితే మిక్స్ చేస్తాం కదా, ఆ కలర్ మిక్స్ చేసినప్పుడు కొంచెం లైట్ కలర్స్ అయితే మిక్స్ చేస్తాం కదా, అప్పుడు కొంచెం ఒక నాప్కిన్ అయితే ఓల్డ్ అట్లా పక్కన పెట్టేసుకొని కొంచెం పై పైన అయితే హ్యాండ్ని నీట్గా తుడిచేసుకోండి. లేదంటే మళ్ళీ ఇంక రిమైనింగ్ మన సెకండ్ ఏదైతే కలుపుతున్నామో అందులోకి అయితే కొంచెం మిక్స్ అయ్యి కలర్ కొంచెం షేడ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇంకా వేరే కలర్ లాగా అయితే మనకు మిక్స్ అయిపోతుందండి. ఇదిగోండి, ఇంక ఇది కూడా అయితే చాలా మంచిగా అయితే కలిసిపోయింది. ఇప్పుడు మీరు ఫస్ట్ ఏ ముగ్గు వేయాలనుకున్నారో ఫస్ట్ మీరు ఒక డెసిషన్ అయితే తీసుకోవాలండి. మీరు వేయాల్సిన ముగ్గు క్వాంటిటీని బట్టి, అంటే ఏ ముగ్గుకి ఏ కలర్స్ వేయాలో కూడా మీరు ఫిక్స్ అయిపోవాలి, ముందే మీరు థింక్ చేసుకోవాలి. ఇంకా దాన్ని బట్టి కొన్ని కొన్ని కలర్స్ అయితే లైట్గా వేస్తుంటాం కదా, తక్కువ పడతాయి. కొన్ని కొన్ని కలర్స్ అయితే కొన్ని కొన్ని ముగ్గుకి ఎక్కువ వేస్తూ ఉంటాం కదా. అట్లా మీకు ఏ కలర్ ఎక్కువ సార్లు యూజ్ అవుతుంది, ఏ కలర్ అనేది తక్కువ సార్లు యూజ్ అవుతుంది అని మీరు చూస్ చేసుకొని ఇంకా దాన్ని బట్టి మీకు కావాల్సినటువంటి కలర్స్ ఇట్లా అయితే ఇంకా రాళ్ళ ఉప్పులో మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఇంక పింక్ కలర్ కూడా అయితే మిక్స్ అయితే చేసేసాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇక్కడ నేను బ్లూ తీసుకున్నానండి. ఇంకా ఈ బ్లూ కూడా ఇందులో అయితే మిక్స్ చేసేద్దాము. ఇప్పుడు కలర్స్ అయితే మనకు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఒక స్పూన్ అయితే అట్లా తీసుకుంటాం కదా. ఇప్పుడు 3 కలర్స్ అయిపోయినాక మీకు నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ కలర్స్ ఎలా మిక్స్ చేసుకోవాలో అదైతే చూపిస్తానండి. ఫుడ్ కలర్స్ అయితే ఇంకా చాలా లిటిల్ బిట్ కొంచెం తీసేసుకుంటే సరిపోతుందండి. ఇంత క్వాంటిటీ ఇప్పుడు ఇది 1 స్పూన్ తీసుకున్నాం కదా, ఈ 1 స్పూన్ ఇంకా ఎక్కువ కూడా మనకైతే మిక్స్ అవుతుందండి. చూడండి, ఇంకా కొంచెం సాల్ట్ కూడా ఉప్పు అయితే పట్టిద్ది ఇందులోకి. కానీ మనకి ముగ్గులో బాగా థిక్గా కనిపించాలి కదా, కలర్స్ అనేవి చాలా బ్రైట్గా కనిపించాలి. కొంచెం లైట్గా అలా అనిపించినా ముగ్గు లుకింగ్ అనేది పోతుంది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ చాలా తక్కువ సాల్ట్ అయితే తీసుకున్నానండి. ఇంత థిక్గా ఉంటేనే మనకు ముగ్గులో చూడడానికి చాలా కలర్ఫుల్గా అట్రాక్షన్గా అయితే ఉంటుంది కదా. ఇంకా మనం కనుక ఫుడ్ కలర్స్ కనుక తీసుకున్నట్లయితే అది చాలా లిటిల్ బిట్ కొంచెం ఇంత తీసుకుంటే మనకు అంత చాలా అయితే మిక్స్ అయిపోతుందండి. చూడండి, థర్డ్ వన్ బ్లూ కలర్ అయితే మిక్స్ చేశాను. ఇది కూడా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ రిమైనింగ్ 3 కలర్స్ వచ్చేసి మీకు ఫుడ్ కలర్స్తో ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఈ 3 కలర్స్ అయితే ఇప్పుడు నేను మామూలు నార్మల్గా మన షాపులో దొరికే కలర్స్ అయితే మిక్స్ చేశానండి. చూస్తున్నారు కదా. ఇంకా రిమైనింగ్ 3 కలర్స్ వచ్చేసి ఈ ఫుడ్ కలర్స్ ఎలా మిక్స్ చేయాలనేది చూపిస్తానండి. ఇప్పుడు ఇదైతే మనకి ఇంత సాల్ట్కి వచ్చేసి మనం 1 స్పూన్ అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఫుడ్ కలర్ అయితే చాలా లిటిల్ బిట్ కొంచెం యాడ్ చేస్తే సరిపోతుందండి. ఇట్లా చిటికెడంతా వేసేస్తే కొంచెం 1 డ్రాప్ 2 డ్రాప్స్ వాటర్ వేసేసుకుంటే ఇదైతే చాలా మిక్స్ అవుతుంది. మీకు ఏది కంఫర్ట్గా ఉంటే ఇది కంఫర్ట్గా ఉంటే ఇది, లేదంటే ఈ కలర్స్ కంఫర్ట్గా ఉంటే కాబట్టి దేంతో కంఫర్ట్గా ఉంటే ఇంకా దాంతో అయితే మీరు సాల్ట్లో అయితే మిక్స్ చేసేసుకోవచ్చు.
నెక్స్ట్ నేను ఇక్కడ వచ్చేసి ఫుడ్ కలర్స్ అయితే చూపిస్తున్నానండి. నేను ఫుడ్ కలర్ వచ్చేసి ఇక్కడ గ్రీన్ అయితే తీసుకున్నాను. ఇంకా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం ఒక్కొక్క కలర్ మిక్స్ చేసే ప్రతిసారి ఇంకొకటి కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే హ్యాండ్ వాష్ చేసుకోవడం కానీ, లేదంటే ఏదన్నా పాత క్లాత్ తీసేసుకుని తుడుచుకోవడం కానీ చేసుకోండి. అలానే కనుక మిక్స్ చేసుకున్నట్లయితే మళ్ళీ ఇంకా కలర్ అనేది మనకు షేడ్ అయిపోతుంది. చెప్పాను కదా, ఇదైతే చాలా తక్కువ, కొంచెం తీసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇట్లా చాలా తక్కువ అయితే పట్టిద్ది. ఇప్పుడు కొంచెం లైట్గా అనిపిస్తుంది కదా, ఇందులోకి ఇప్పుడు మనం కనుక కొంచెం ఒక 2 డ్రాప్స్ అయితే వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. ఒక 2 డ్రాప్స్ చూస్తున్నారు కదా, ఇంక ఇట్లా వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మంచి కలర్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు వచ్చేసి మనకు లైట్ కలర్ అయితే వచ్చిందండి. ఇంకా ఈ లైట్ కాకుండా మనకు కొంచెం బ్రైట్ కలర్ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవడం వల్ల బ్రైట్ కలర్ అయితే వస్తుంది. చూడండి, నేను కొంచెం యాడ్ చేసి మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి చాలా డార్క్ డార్క్ గ్రీన్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనకు గ్రీన్ కలర్ చాలా బ్రైట్గా అయితే ఇంకా మిక్స్ చేసేసుకున్నాము. చూడండి, ఇంకా ఇది కూడా సైడ్ పెట్టేసి ఇంకొక కలర్ అయితే మిక్స్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ రెడ్ కలర్తో అయితే మిక్స్ చేసి చూపిస్తున్నానండి. చూడండి, వేసేసుకుని అంతా మిక్స్ అయ్యేటట్లు అయితే చేసేసుకుందాం ఒకసారి. ఇంకా నెక్స్ట్ ఇందులో కొంచెం అయితే వాటర్ యాడ్ చేసుకుని, వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల ఇంకొంచెం బ్రైట్నెస్ అనేది వస్తుందండి మన కలర్కి. ఇంకా ఈ మనం ఇప్పుడు మిక్స్ చేసినటువంటి కలర్స్ అన్నిటిని ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పాటు కనుక పైన ఎండలో కనుక టెర్రస్ పైన అట్లా మనకి ఎక్కడ ఎండ వీలుగా ఉంటే అక్కడ ఎండలో పెట్టేస్తే ఇంకా మంచి పొడి పొడిలాడుతూ మంచిగా ఉంటాయండి. మనం దేంట్లో మిక్స్ చేసుకున్నా సరే ఎండలో పెట్టాలి ఖచ్చితంగా, అప్పుడు మనం ముద్దలాగా అయిపోకుండా మంచిగా పొడి పొడిగా అయితే వస్తాయి. చూస్తున్నారు కదా, మనకు గనక ఈ కలర్ కనుక మిక్స్ చేసినప్పుడు మనకు లైట్గా ఫస్ట్ కొంచెం తీసుకున్నాం కదా, ఆ కలర్ మిక్స్ చేసినప్పుడు అయితే మనకు ఆరెంజ్ షేడ్ కావాలనుకో ఎవరికైనా కానీ లైట్గా మిక్స్ చేసుకుంటే ఆరెంజ్ షేడ్ అయితే వస్తుందండి. లేదు మాకు బాగా డార్క్ రెడ్ కావాలి అని చెప్తాను అనుకుంటే ఇంకొంచెం అయితే యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇంకా కలర్ షేడ్ అవుతుంది. అంటే మీకు ఏ కలర్ కావాలో దాన్ని బట్టి కలర్ కొంచెం కొంచెం చూజ్ చేసుకుంటూ మీరు కలర్ అనేది మిక్స్ చేసేసుకోండి. అప్పుడు మీకు ఏ కలర్ యాడ్ అవుతుంది అనేది మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఫస్ట్లో కొంచెం యాడ్ చేసినప్పుడు అయితే ఆరెంజ్ షేడ్ అయితే వచ్చింది కదా, ఇప్పుడు చూడండి ఇప్పుడు బాగా రెడ్ కలర్ అయితే వచ్చింది. అంటే ఇంకొంచెం యాడ్ చేయడం వల్ల రెడ్ కలర్ వచ్చింది. మీకు ఏ కలర్ కావాలంటే అలా అయితే మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ రెడ్ కలర్ అయితే మిక్స్ చేశానండి. ఇదిగోండి, కంప్లీట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇందులో వచ్చేసి కొంచెం ఎల్లో షేడ్ అనేది తీసుకున్నాను అండి. ఎల్లో కలర్ మన కేసరిలో కందులో కంటూ యూజ్ చేస్తాం కదా, ఇంకా ఆ కలర్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇది కూడా అయితే మిక్స్ చేస్తున్నాను చూడండి. ఇంకొంచెం వేసుకున్నాను. ఇది కొంచెం లైట్ కలర్ కదా, ఇది కొంచెం ఎక్కువ పట్టిద్దండి, అందుకని చెప్పేసి ఇంకొంచెం అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేసేసుకుందాము. చూడండి, వాటర్ వేసుకోవడం వల్ల మనకి కలర్ అనేది ఇంకొంచెం బ్రైట్గా అయితే తయారవుతుంది. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఏ కలర్ అయినా సరే మనం అది కొంచెం బ్రైట్గా తయారవ్వాలంటే వాటర్ అనేది మిక్స్ చేసుకోవాలండి.
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇదైతే మిక్స్ చేస్తే మనకి ఎల్లో షేడ్ అయితే వచ్చిందండి. కొంచెం అంటే ఇది అలా ఎల్లో అలా అని చెప్పి ఎల్లో కాదు, కొంచెం అలా అని చెప్పి ఆరెంజ్ కాదు, ఫుల్ ఆరెంజ్ అయితే కాదండి, అలా అని చెప్పి ఎల్లో కాదు. ఎల్లోలో కూడా మనకు చాలా రకాలైతే ఉంటాయి కదా. ఇదిగోండి, ఇది కలర్ కనిపిస్తుంది కదా, ఇదైతే లెమన్ ఎల్లో. ఇంకా మీకు ఏ ఎల్లో కావాలంటే అదైతే మిక్స్ చేసేసుకోవచ్చు. ఇదైతే నాకు ఇది ఒక ఎల్లో లాగా అయితే అనిపిస్తుంది, లైట్గా కొంచెం ఆరెంజ్ లాగా అయితే అనిపిస్తుందండి. ఇంక ఈ కలర్ కూడా అయితే మిక్స్ చేశాను. చూస్తున్నారు కదా, మొత్తం టోటల్గా నేనైతే ఇప్పుడు మీకు 6 కలర్స్ అయితే మిక్స్ చేసి అయితే చూపించాను. ఒక 3 వచ్చేసి ఇందులో మనకు నార్మల్ కలర్స్ తీసుకున్నాము, ఒక 3 వచ్చేసి ఫుడ్ కలర్స్ అయితే తీసుకున్నాము. మీకు ఏది అవైలబిలిటీ ఉంటే అదే తీసుకోండి. చూస్తున్నారు కదా, ఎంత మంచి బ్రైట్నెస్గా అయితే ఉన్నాయంటే మెరుస్తున్నట్టు మనకు అట్లా షైనింగ్ లాగా అనిపిస్తుంది కదా. అందుకని చెప్పేసి నేను ఈ ముగ్గులో అయితే మిక్స్ చేసి అయితే ఈరోజు చూపించాను. అన్నిటికంటే ఇదైతే నేనైతే the best అని చెప్తాను. చూస్తున్నారు కదా, ఈరోజు ఈ వీడియో అయితే ఇదేనండి. ఇంకా ఎంత మంచిగా అయితే కలర్స్ అయితే మనకి రాళ్ళు ఉప్పులు అనేది మిక్స్ చేసుకున్నాము. మీరు కూడా అయితే ఒక్కసారి అయితే ట్రై చేసి ఇలా నేను చెప్పిన వేలో ఇట్లా అయితే ట్రై చేసి మీరు కూడా ఒక్కసారి ముగ్గులు పోటీలు అయితే పార్టిసిపేట్ చేయండి. కన్ఫామ్గా మీకు ఫస్ట్ ప్రైజ్ రావడం అయితే ఖాయం. ఎందుకంటే అన్నిటికంటే ఈ రాళ్ళ ఉప్పులు మిక్స్ చేసి మనం ముగ్గులు వేయడం వల్ల అంత బ్యూటిఫుల్గా అంత అవుట్పుట్ అనేది చాలా ఫైనల్ అవుట్పుట్ అనేది చాలా నీట్గా అయితే వస్తుందండి. అందుకని చెప్పేసి నేను ట్రై చేసి మీకైతే చెప్తున్నాను. ఇంకా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు కనుక యూస్ఫుల్ కనుక అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then keep watching. Okay, bye.